ఎలా ఉండబోతా ఉంది అనుకుంటున్నావు ఏంటి?
చాలా రసవత్తంగా ఉండబోతుంది. నాకు అర్థమవుతుంది చాలా బాగా. ఆహ్, ఓటు మాత్రం ఖచ్చితంగా ఒక నాయకుడికి ఎయ్యాలని చూస్తున్నాం.
అవును, ఎవరికో ఒకరికి వేయాలి తప్పదు.
ఆ!
ఎవరికి వేస్తే బాగుంటుంది అనుకుంటున్నా?
ఎవరికి అలా చెప్పకూడదు కానీ ఒకరికైతే ఏస్తే ఎవరో ఒకరికి బ
అంటే అభివృద్ధి కావాలనుకునే వాళ్ళకా, సంక్షేమ పథకాలు ఇచ్చేవాళ్ళకా?
అభివృద్ధి కావాలనుకున్న వాళ్ళకి. సంక్షేమ పథకాలు ఆ అభివృద్ధి చేసేసి ఆటోమేటిక్‌గా సంక్షేమ పథకాలు వస్తాయి.
కానీ జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకం ఒకటి చాలు, అభివృద్ధి ఏం లేదు కదా ఈ ఐదు సంవత్సరాల్లో. మీకు ఏమైనా ఉన్నాయా? వైజాగ్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అయిందా?
అవి అంటే అంతగా ఏం లేదు. కానీ ఎవరొస్తారో చూడాలి ఇంకా.
ఎలా ఉంది ఇక్కడ భీమిలి నియోజకవర్గం? ఏ ఊరు ఇది?
సార్?
ఇది ఏ ఊరు?
నాది దివిస్‌లో ఎంప్లాయీ చేస్తున్నాను.
ఇది ఏ ఊరమ్మా ఇది?
ఇది తగరపువలస.
అది తగరపువలసలో ఏ నియోజకవర్గం?
భీమిలి.
ఎవరో ఎవరు నిలబడుతున్నారు?
ఎవరు ఆయన పేరేం పేరు?
మరి ఏం మాట్లాడతానన్నావు? గంటా శ్రీనివాసరావు గెలుస్తాడా?
ఆ! గంటా శ్రీనివాసరావు గారు. ఆ! గెలుస్తారు. కన్ఫర్మ్ గెలుస్తారు.
ఎవరు? అవంతి శ్రీనివాస్ కన్ఫర్మ్ గెలుస్తాడు. అవంతి శ్రీనివాస్ ఎవరు?
గెలుస్తారు అనుకుంటున్నాను నేనైతే. అవంతి శ్రీనివాస్ గారు.
అది నేను అంటుంది. ఎందుకనంటే రాష్ట్రం అన్యాయం అయిపోయింది, గంజాయి అయిపోయింది, డ్రగ్స్ అయిపోయింది. మొన్న కూడా యాభై వేల కేజీల కంటైనర్ విశాఖపట్నం వచ్చింది, విన్నావా?
విన్నాను. మరి ఏం చేస్తాం, రాజకీయం అలా చేస్తున్నారు దారుణంగా, దౌర్జన్యంగా.
అసలు అర్హత ఉందా జగన్కి సీఎంగా చేయడానికి? అర్హత ఉందా?
లేదు, జనాలందరూ జగనే వస్తాడు, జగన్ వస్తాడు, ఏదీ లేదు. మార్పు అంతా జనాలకి తెలుసు.
అవును,
ఎవరికి ఏం చేయాలనేది జనాలకు బాగా తెలుసుకొచ్చింది. బుద్ధి బాగా తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. లోనకి ఏక లేకంటే జీరో. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు జ చంద్రబాబు ఖాయం,
నూట డెబ్బై ఐదు రావులే. కానీ ఇంకో మాట చెప్పు,
ఖాయం, వాస్తవం. ఏం లేదు, జీరో,
మరి ఈ పథకాలు తీసుకుంటున్న ఆడవాళ్ళు ఏమైనా ఓట్లు వేసే పరిస్థితి ఉందా?
ఏం లేదు సార్. జనాలకి బాగా ప్రసాదం విసిరినట్టు, తిరుపతికి విసిరినట్టు అలా విసురుతాను కానీ ఏం లేదండి.
ఎక్కడుంది
నేను చెప్పి.
మరి నర్సీలు అనిల్ కుమార్, స్థానిక మత్స్యకారుని నేను.
స్థానిక మత్స్యకారులు? సార్, మత్స్యకారుల్లో కూడా డిఫరెంట్ ఒపీనియన్స్ వినపడతా ఉన్నాయి. మీది ఏ నియోజకవర్గం అండి?
భీమిలి నియోజకవర్గం సార్, ఇదే నియోజకవర్గం
భీమిలి నియోజకవర్గం. సార్, ఎలా ఉండబోతుంది ఇక్కడ? భరత్ గారి తరపున ఏడు కాన్స్టిట్యున్సీలు, ఇది ఒక కాన్స్టిట్యున్సీ. గంటా గారి ఇన్ఫ్లుయెన్స్ భరత్ గారికి ఉపయోగపడుతుందా? భరత్ గారి ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగపడుతుందా గంటా గారికి? లేదనుకుంటే బొత్స ఝాన్సీ ఏమన్నా డామినేట్ చేయగలదా? అసలు ఏమనిపిస్తుంది సార్ మీకు ఇవన్నీ?
సార్. బొత్స ఝాన్సీ గారు డామినేట్ చేయడం అనేది క్వశ్చనే కాదండి. ఎందుకంటే ఈరోజు బొత్స గారు ఝాన్సీ గారు ఒక బలమైన క్యాండిడేట్ అనుకుంటే విజయనగరం జిల్లా వదిలేసి ఇక్కడికి ఎందుకని వస్తారు? బొత్స ఝాన్సీ లక్ష్మి గారు ఈరోజు సొంత జిల్లా వదులుకొని ఇక్కడికి వచ్చి వేస్తున్నారంటే అక్కడ బలం లేనట్టే కదండి లెక్క. ఏదో పోటీ చేయాలని తత్వంతో పోటీ చేస్తుండొచ్చాము కానీ ఆవిడ సంగతి మనకు తెలియదు. కానీ ఇక్కడైతే విశాఖపట్నం ఎంపీ శ్రీ భరత్ భరత్ గారు సుమారు రెండు లక్షల ఓట్ల మెజారిటీతో గెలుపొందుతారని చెప్పేసి మేము అనుకుంటున్నామండి. ఎందుకంటే మంచి నాయకులు యంగ్లో ఉన్నారు, యూత్ ప్రతి కార్యక్రమంలో కూడా పాల్గొంటారు. పేదలకు కూడా ఎన్నో కార్యక్రమాలు చేయడం కానీ, కంటి ఆపరేషన్ చేయించడం కానీ, తర్వాత హాస్పిటల్లో పేషెంట్లకి వైద్యం సక్రమంగా వైద్యం చేయించడం కానీ ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారండి. కంపల్సరీగా హండ్రెడ్ టూ హండ్రెడ్ పర్సెంట్ విశాఖ ఎంపీ సీటు మాత్రం ఈ ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో భరత్ గారు రెండు లక్షల మెజార్టీ గెలవబోతున్నారండి. ఇది తథ్యం అండి.
అంటే ఉత్తరాంధ్ర సమస్యల్ని పార్లమెంట్లో గళంగా వినిపించగల వ్యక్తి అవుతారని అనిపిస్తుందా మీకు?
కంపల్సరీ అండి. ఎందుకంటే ఆయన ఎన్నో కార్యక్రమాలు చేశారండి, యువతలో ఉన్నారు.
అంటే ఏం చేశారు సేవా కార్యక్రమాలు? అంటే కరోనా టైంలో ఏమైనా చేశారా?
కరోనా టైంలో పేదవాళ్ళకి కాయగూరలు కానివ్వండి, వైద్యం కానివ్వండి, తర్వాత ఎన్నో కార్యక్రమాలు చేశారండి. ఆ కార్యక్రమాలతో పాటు ఆయన కూడా యువత అండి, తెలుసు ఆయనకి. ప్రతి ఇప్పుడు ప్రజెంట్ ప్రతి కా- ఇప్పుడు మొన్న మత్స్యకారులు మన వాడల్లోకి వెళ్ళి మత్స్యకారుల సమస్యలు కానీ, నిరుపేదల సమస్యలు కానీ, భవన కార్మికుల సమస్యలు కానీ అన్ని సమస్యలు చూసుకుంటున్నారు, చూస్తున్నారు. అటువంటి యువతకి ఇస్తే ఇంకా ఎంతో ఆయన భవిష్యత్తు, రాజకీయ భవిష్యత్తు ఉందండి. వాళ్ళ తాతగారు ఎలాగైతే మంచి పేరు సంపాదించారు ఎంఎస్ మూర్తి గారు, అంతకంటే మంచి సేవా కార్యక్రమ కార్యక్రమాలు చేసి అంతకంటే మంచి పేరు సం సంపాదిస్తాం అనుకుంటున్నామండి. ఎందుకంటే మేము ముందు నుంచి కూడా టీడీపీ కార్యకర్తలమే. భరత్ గారిని కంపల్సరీ ఈ ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రెండు లక్షల మెజారిటీ గెలిపిస్తామండి. ఇది మాత్రం గంటబద్ధంగా చెప్తున్నామండి.
Thank you అండి, thank you very much.